హా ఫ్రెండ్స్, andhrapradesh మరియు తెలంగాణ టెట్ అండ్ dsc మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, తెలంగాణ టెట్ నోటిఫికేషన్ వచ్చింది. రేపు పదిహేను నుంచి ఏప్రిల్ ముప్పై వరకు అప్లికేషను డేటు, జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎగ్జామ్స్ అయిపోతే జూలై మొదటి వారంలో రిజల్ట్స్ ఇస్తారు. నెక్స్ట్ ఏమంటే మీకు తెలంగాణలో dsc నోటిఫికేషన్ వస్తుంది. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్. అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో మిత్రులరా చాలా అలసిపోయారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారు మీరు andhrapradesh నిరుద్యోగ ఉపాధ్యాయ యువత. అయితే మీరంతా అలసిపోనవసరం లేదు, అతి త్వరలో మీకు గుడ్ న్యూస్ రాబోతుంది. andhrapradesh రాష్ట్ర నిరుద్యోగ యువతకు పదిహేను తర్వాత లేదా ఈ ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ రాబోతుంది. ఏ రోజైనా dsc నోటిఫికేషన్ వస్తుంది. ఇక ప్రభుత్వం చెప్పదు, చెబితే పరువు పోతుంది. ప్రభుత్వం ఇక అంటే ఈ ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి ఎక్కడ కూడా అనౌన్స్ చేయరు, డైరెక్ట్గా నోటిఫికేషన్ ఇస్తారు, డైరెక్ట్గా నోటిఫికేషన్ ఇస్తారు నాకున్నటువంటి సమాచారం. కాబట్టి మీరు అంతగా నిరుత్సాహపడనవసరం లేదు, బాగా అలర్ట్ అలర్ట్గా ఉండండి. పదిహేనో తారీఖున క్యాబినెట్ మీటింగ్ పదకొండు గంటలకు ఉంది. దాని తర్వాత అదేవిధంగా ఈ ఆర్డినెన్స్ కూడా ఒక మూడు నాలుగు రోజుల్లో చాలా పగడబందీగా చేయటానికి చూస్తున్నారు, ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తున్నారు, కోర్టు సమస్యలు లేకోకుండా చూస్తున్నారు. ఆర్డినెన్స్ కూడా అయిపోతుంది. రాత్రి ఒక వాట్సాప్లో appsc వారు కూడా range officers, forest range officers exams పెట్టడానికి dsc ఎగ్జామ్స్ అడ్డొచ్చినాయి, అందువలన వీటిని తర్వాత నిర్వహిస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు dsc నోటిఫికేషన్ అనేది తగ్గ టెట్ అనేది నేను చెప్పలేను, నాకు నాకు సమాచారం లేదు, టెట్కి సంబంధించిన సమాచారం లేదు. అయితే రెండు ప్రపోజల్స్ ఉన్నాయని తెలిసింది, అంటే వేరే అంటే అఫీ అన్అఫీషియల్గా తెలిసింది. ఒకటి TET notification TET notification D S C notification ఇచ్చేసి టెట్ని ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్స్ జరిపి dsc నోటిఫికేషన్ కూడా చేసేసి మూడు నెలల్లో dsc ఎగ్జామ్స్ కండక్ట్ చేసి టెట్ అయిపోయిన కాడి నుంచి డిఎస్సికి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. dsc ప్రిపేర్ అయ్యే వాళ్ళకి dsc వచ్చిన కాడి నుంచి త్రీ మంత్స్ ఉంటుంది, తొంభై రోజులు ఉంటుంది. సో ఈ ప్రపోజల్ మాత్రం ఉంది అని తెలిసింది. మరి ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తారో తెలియదు. మ్యాక్సిమం dsc ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. లాస్ట్ మినిట్లో ఏం జరుగుతుందో తెలియదు. రెండు నోటిఫికేషన్ రావచ్చు, వస్తే రెండు నోటిఫికేషన్ వస్తాయి, కానీ ఒకటి రాదు. టెట్ టెట్ వచ్చాక టెట్ ఎవరు, లేదా dsc నోటిఫికేషన్ ఇస్తారు. కాబట్టి జూన్లో జూన్లో ఎగ్జామ్స్ ఉండకపోవచ్చు. జూను జూలై ఆ ప్రాంతంలో ఎగ్జామ్స్ ఉండడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం. కాబట్టి మీరు అంతగా నిరుత్సాహ పడ పడనవసరం లేదు. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, మంచి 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 కామెంట్స్ పెట్టండి. కాబట్టి మిత్రులారా, ఆశావాదంతో ఉందాం, నిరాశావాదాన్ని వదిలేద్దాం. ఆశావాదంతో, ఎందుకంటే ప్రతి అభ్యర్థి నిరాశావాదంతో ఉండి ప్రభుత్వాన్ని విపరీతంగా, మరి ప్రభుత్వం మీద విపరీతంగా వ్యతిరేకత పెంచుకున్నారు. సో ఈ ఈ అంశం కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళిపోయింది. కాబట్టి మీకు అతి త్వరలో అతి త్వరలో మంచి శుభవార్త వింటారు మీరందరూ కూడా. కాబట్టి చాలా బాగా ప్లా ప్లాన్ చేసుకోండి, ఎక్స్ట్రాడినరీగా ప్లాన్ చేసుకోండి. మీకు మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా రెడీగా మీరు బుక్స్ పక్కన పెట్టి పక్కన పెట్టి మీరు ఎప్పుడు కూడా నిరాశావాదంలోకి వెళ్ళొద్దు. మీరు చదివి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మైండ్లోకి తెచ్చుకోండి. ఇక మీకు త్వరలోన మొదటి వారం ఇట్లా ఏమి ఉండదు, డైరెక్ట్ నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే డైరెక్ట్ నోటిఫికేషన్ ఎవరికి చెప్పలా. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మటే నెక్స్ట్ dsc నోటిఫికేషన్ కూడా వస్తుంది. తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులందరికీ కూడా టెట్ బుక్స్ని మీకు ఏర్పాటు చేశాము. మీరందరూ ఈ వీడియో చూసిన వెంటనే మీరందరూ కాల్ చేయండి. ప్రతి ఒక్కరు ఆఫీస్కి కాల్ చేసి మీకు paper one Telugu medium, paper two English medium, paper paper one Telugu medium, paper one English medium, paper two Telugu medium, paper two English medium, ఇవన్నీ కూడా మేము ముందుకి తీసుకొచ్చాం. కాబట్టి తెలంగాణ టెట్ అభ్యర్థులు బాగా స్కోరు పెంచుకోండి. మీకు సుమారు ఒక పదివేల పోస్టులు, ఏడు వేల నుంచి పదివేల పోస్టుల వరకే dsc నోటిఫికేషను ఉంటుంది.
అదేవిధంగా మీకు ఈ యాప్ను కూడా అందుబాటులో తీసుకొచ్చాము. ఈ సందర్భంగా మీకు ఈ యాప్ను కూడా చేద్దాం. ఒకసారి మీరందరూ కూడా బుక్స్ కోసం శ్రీ anupublications డాట్ కామ్కి మీరు రీచ్ అవ్వండి, సందర్శించండి వెబ్సైట్కి. అదేవిధంగా మీరు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్లకి ఒకసారి ఆఫీస్కి కాల్ చేస్తే మీకు సోమవారం నుంచి టెట్ బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి anupublications తెలంగాణ రాష్ట్రంలో టెట్ చదివినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా టాప్ స్కోర్ వచ్చింది. అదేవిధంగా dsc లో కూడా మంచి టాప్ ర్యాంకులు సంపాదించారు. కాబట్టి బుక్ షాపులు ఇవ్వటం లేదు, ఓన్లీ వెబ్సైటు ఆన్లైన్ ద్వారా మాత్రమే మేము ముందుకి తీసుకొస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా Shri Anu publication dot com అనే వెబ్సైట్కి మీరందరూ కూడా సందర్శించి ఆ బుక్స్ని గురి ఆ బుక్స్ని మీరు చూడవలసిందిగా కోరుతున్నాం. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీకు మంచి మంచి బుక్స్ని ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా, అద్భుతంగా, ఎక్స్ట్రాడినరీగా మీరు ప్లాన్ చేసుకుని మీరు ఈరోజు రేపు మీకు ఆఫర్ కూడా ఇచ్చాం. కాబట్టి తెలంగాణ టెట్ అభ్యర్థులకి, అదేవిధంగా andhrapradesh dsc అభ్యర్థులందరికీ కూడా నా మనవి, మీరు ముఖ్యంగా andhrapradesh dsc అభ్యర్థులకి నేను డేట్ అయితే చెప్పను, డేటు చెప్పను, కానీ మీకు అతి త్వరలో మంచి రోజులు వస్తున్నాయి. ఇది తథ్యం, గుర్తుపెట్టుకోండి. ఓకే, మీరందరూ కూడా యాజ్ యూజువల్గా ఎగ్జామ్స్ ఈ యాప్ను అందరూ కూడా ఫాలో అవ్వండి. బుక్స్ను కూడా మిగతా పెండింగ్ బుక్స్ను కూడా ఈ రెండు మూడు రోజుల్లో పంపిస్తున్నాము అందరికీ. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.